శైశవగీతి. పాపం పుణ్యం ప్రపంచ మార్గం కష్టం సౌఖ్యం శేషార్థాలు ఏమీ ఎరుగని పువ్వుల్లారా, ఐదారేడుల పాపల్లారా. మెరుపు మెరిస్తే వాన కురిస్తే ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కూనల్లారా. అచ్చటి కిచ్చటి కనుకోకుండా ఎచ్చటెచటికో ఎగురుతూ పోయే ఈలలు వేస్తూ ఎగురుతూ పోయే పిట్టల్లారా పిల్లల్లారా. గరికి పచ్చి మైదానాల్లోనూ తామర పువ్వుల కోనేరులలో పంట చేలలో బొమ్మరిళ్లలో తండ్రి సందిట తల్లి కౌగిట దేహధూళితో కచభారంతో నోలుల వ్రేలుల పాలబుగ్గలు ఎక్కడ చూస్తే అక్కడ మీరై విశ్వరూపమున విహరిస్తుండే పరమాత్మలు ఓ చిరుతల్లారా. మీదే మీదే సమస్త విశ్వం మీరే లోకపు భాగ్య విధాతలు మీ హాసంతో బారులు తీరును వచ్చే నాళ్ళ విభాప్రభాతములు. ఋతువుల రాణి వసంతకాలం మంత్రకవాటం తెరుచుకుని పంచవృషభముల అగ్నిశ్వాసం కక్కే గ్రీష్మం కదలాడి ఏళ్ళు బయళ్ళు బీళ్ళు ఊళ్ళు ఏకం చేసే వర్షాకాలం స్వచ్ఛ కౌముదుల శరన్నిశీధినులు హిమని హిమానీనిబిడ హేమంతములు చలివడకించే శైశిరకాలం వస్తూ పోతూ దాగుడు మూతల క్రీడలాడుతవి మీ నిమిత్తమే. ఇవాళలాగే ఎప్పుడు కూడా ఇనబింబం పయనించు నింగిపై ఇప్పుడు ఎప్పుడు కూడా ఇవాళలాగే గాలులు వీచును పువ్వులు పూచును నాకు కనంబడు నానా తారకలనేక వర్ణాలనంతరోచులు దిక్కు దిక్కులా దివ్య గీతములు మీరు వాటికి వారసులే ఇవి మీలో కూడా మిలమిలలాడును. నా గత శైశవ రాగమాలికల ప్రతిధ్వనులకై పోయిన బాల్యపు చెరిగిన పదముల చిహ్నల కోసం ఒంటరిగా కూర్చుండి ఊరుపులు కదిలే గాలికి కబలమునిస్తూ ప్రమాద వీణలు కనూచి పాడగా కమాచి పాడగా సెలయేళ్లను లేళ్లను లాలిస్తూ పాతాళానికి పల్టీ కొట్టి వైతరణీ నది లోతులు చూస్తూ శాంతములేకేకాంతముగా దిగ్భ్రాంతిలో మునిగి గుటకలు వేస్తూ మెటిక విరుస్తూ ఇటకూర్చుంటిన నన్ను చూస్తుంటే నవ్వొస్తుందా? ఉడతల్లారా బుడతల్లారా ఇది నా గీతం వింటారా?